వెళ్ళిపోయావా అమ్మా చెల్లిపోయావా, వెళ్ళిపోయావా నన్ను విడిచిపోయావా. కనుపాపలా నన్ను కాపాడుకున్నావు, నీ చనువాల రుణం ఎట్లా తీర్చుకోనోయమ్మా. వెళ్ళిపోయావా అమ్మా వెళ్ళిపోయావా. జన్మనిచ్చిన తల్లివమ్మ, నీ తెగిపడ్డ పేగునోయమ్మా, నీ చావు చూసిన గంగమ్మ కొంగులు మొహమెట్టి ఏడ్చేనోయమ్మా.
Hello hi friends, welcome to our channel. మా అమ్మ ఇప్పటి కాలం అయిపోయి ఈ రోజుతోన కరెక్ట్గా వన్ మంత్ అవుతుంది. అంటే లాస్ట్ మంత్ టెన్త్కి చనిపోయింది, ఇవాళ నైన్త్ కదా. ఇవాళకి కరెక్ట్గా వన్ మంత్ అవుతుంది మా అమ్మ చనిపోయి. మా అమ్మ చనిపోయిన తర్వాత అంటే చేయాల్సిన కార్యక్రమాలన్నీ మొత్తం నిన్నటితోన మొత్తం అయిపోయినాయి అన్నమాట. అంటే మా అమ్మకి సంబంధించిన అంటే కొనీలు, దినాలు, మైలలు చేసుకోవడం, తర్వాత మా దేవతకు సంబంధించిన మైలలు కూడా ఉంటాయి అన్నమాట. అంటే ఇంకా మైలలు చేసిన తర్వాత మనం ఎక్కడైనా సరే ఏ దేవునికైనా సరే ఏ దేవత దగ్గరికైనా వెళ్ళి రావచ్చు, మనం ఎవరింటికైనా సరే వెళ్ళొచ్చు అనమాట. ఇంకా మనకు అప్పుడు ఆంక్షలు ఏమి ఉండవు. అంటే మా ఆచారంలోన మా కుల దేవత మైలలు కూడా మొత్తం అయిపోయినాయి. రాత్రి కూడా దేవత పని కూడా మొత్తం అయిపోయింది. ఇంక ఇవాళతోన అంటే మా అమ్మకి చిన్నగా మేము అంటే గోరి కట్టిద్దాం అనుకున్నాము. అంటే మా మా కులముల అంటే మా గో మా వాళ్ళు ఉంటారు కదా, మా పాలెల్లో వాళ్ళల్లో ఎవరు ఇప్పటివరకు గోరి కట్టలేదు అనమాట. మేము అనుకుంటే కట్టిద్దామని అనుకొని మా మా వాళ్ళని అడిగితే కొందరు కట్టండి ఏం కాదు, ఎవరెవరు కడితేనే కదా కట్టేది అని అన్నారు. కానీ మళ్ళీ కొందరు ఏమన్నారంటే ఇప్పటివరకు ఎవరు కట్టలేదు కదా మీ దాంట్లో, అట్లా గోరి చనిపోయిన వాళ్ళకి కట్టకుండా నార్మల్గా కాలకాడ నెత్తికాడ స్తంభాలు కడీలు నాటేసి వదిలిపెట్టండి అని చెప్పేసి చెప్పిండ్రు. అంటే ఇంకా తర్వాత మళ్ళీ ఏమన్నారంటే ఒకవేళ కట్టిన తర్వాత ఏదైనా ఒకవేళ ఏదైనా వాళ్ళకు మంచిగా అనిపించకపోతే మళ్ళీ వాడు స్టార్ట్ చేసి మళ్ళీ అంతా చెడగొట్టిన అని చెప్పేసి అంటారని చెప్పేసి ఇంకా ఆ ఉద్దేశంతోన ఇంక ఎందుకులే అని చెప్పేసి నార్మల్గా ఒక స్తంభ నా కడీలు కట్ చేసుకొని తీసుకొచ్చేసి వాటికే నేమ్ ప్లేటు తర్వాత బొమ్మ ఉన్నది ఒక ప్లేట్ తీసుకొచ్చి అతికిచ్చి సిమెంట్ చేసి ప్లాస్టింగ్ చేసేసినాము. ఇంక ఇప్పుడు దానికే ఒక ఫోర్ డేస్ నుంచి అంటే లాస్ట్ సాటర్డే వేసినాం అనమాట. ఇవాళ బుధవారం కదా, ఇప్పటికి ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. వాటర్ రెగ్యులర్గా పోసినాము, ఇంకా అయిపోయింది, స్ట్రాంగ్ అయిపోయింది. అక్కడ మీకు ఒకసారి అంటే ఇక్కడ సిచ్యువేషన్ కూడా ఒకసారి చిన్నగా చూద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నా. దానికి ఇంకా పెయింట్ వేద్దామని చెప్పేసి ఆ దిమ్మకి పెయింట్ వేసుకొని వచ్చినాము నేను స్వాతి. ఇప్పుడు పెయింట్ వేసేసి నీట్గా ఒకసారి వెళ్ళిపోతే సరిపోతుంది అనమాట. ఇంక ఇవాళతో మనం ఇక్కడికి రాము, అమ్మ దగ్గరికి రాము.
ఇంకా బాధ అయితే అది చెప్పుకోనికి రాని బాధ. ఎన్ని కష్టాలు పడ్డా, ఎంత చేసినా ఎంత చేసినా కూడా అమ్మ చేయి దాటిపోయింది అనమాట. అమ్మ చనిపోయినప్పటి నుంచి ఇప్పటివరకు అయితే ఒక వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. మధ్యలో రెండు సార్లు మూడు సార్లు అట్లా పోస్ట్ పెట్టినా అంతే. ఇంకా ఒకసారి అయితే అమ్మను హైదరాబాద్ నుంచి అంటే గాంధీ హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొచ్చేటప్పుడు అయితే ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేసిన అంతే. తర్వాత ఎందుకో ఇంకా మంచి అనిపించలేదు, అందుకని వీడియోలు తీయలేదు. ఇక్కడ నుంచి అయితే అప్లోడ్ చేయడానికి చూస్తాము, కంపల్సరీ ట్రై చేస్తాము. ప్రస్తుతానికైతే అమ్మ ఇక్కడికి వచ్చినాం కదా, ఒకసారి చూద్దామని చెప్పేసి మీకు కూడా తీస్తున్నాము. ఒకసారి చూపించారు స్వాతి కదా. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అనమాట. ఇక్కడ ఇదంతా ఓ పెద్ద స్తంభ కడి అనమాట. ఇది ఆ పెద్ద కడిని తీసుకొచ్చేసి దీనికే అమ్మ నేమ్ ప్లేటు తర్వాత బొమ్మ వేసింది తీసుకొచ్చి ఇక్కడనే అంటించేసి దానికి మొత్తము ఇట్లా సిమెంట్ వేసేసినాం అనమాట, ప్లాస్టింగ్. నార్మల్గా ఏమన్నారంటే అట్లా అంటే ఎవరు గోరి కట్టలేదు, మామూలుగా ఇట్లా కొంచెం ముంగడ ఇటుకలు పెట్టేసి కట్టి ఆ ప్లేట్ అతికించి తర్వాత పక్క పక్క బండలు పెట్టినారు అనమాట. ఇంకా బండలు పెట్టే బదులు ఇంకా ఇట్లా నార్మల్గా ఇక్కడక్కడ కడీలు పెట్టి వదిలేసేయండి, మీ ఇష్టం పెట్టుకుంటే బండలు పెట్టుకుని అన్నారు. ఇంకా అట్లా చేయకుండా నార్మల్గా మేము అక్కడిక్కడ కడీలు పెట్టినాము. కడీలు పెట్టి ఇక చూడండి పక్కన ఇక్కడ నాలుగు రాళ్ళు పెట్టినాం అనమాట. అంటే ఇంకా ఇది ఇక్కడ కాడికి ఒక హద్దు అనమాట. ఇంక ఇక్కడ ఎవరేం మనది ఎవరేం డిస్టర్బ్ చేయరు. ప్రస్తుతానికి ఇక్కడ పెయింటింగ్ తీసుకొని వచ్చేసినాము నేను స్వాతి. ఇవి ఇవి ఇక్కడ వేసేస్తే సరిపోతుంది అనమాట. ఇంకా పెయింటింగ్ వేసేసి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఈ బొమ్మ కాడికి ఇక పేపర్ పెట్టేసి టేప్ తీసుకొచ్చేసినాము. ఇట్లా పెట్టేసి కొంచెం అంటే పెయింటింగ్ పడకుండా మళ్ళీ కొంచెం ఖరాబ్ అయిపోతుంది కదా. ఓకేనా, చేస్తాం ఇప్పుడు ప్రాసెస్ అయితే చేస్తాము, మళ్ళీ చూపిస్తాం. ఓకేనా. ఇక్కడ నేమ్ ప్లేట్ ఇమేజ్ కాడికి మాత్రం పేపర్తో కవర్ చేసేసినాము. ఇంకా మొత్తం పెయింటింగ్ వేసేసిన తర్వాత దాన్ని తీసేసి ఇక్కడ చిన్న అడ్జస్ట్ ఉంటే చేసేసి సరిపోతుంది అనమాట, అంతే. ఇంకా అని ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే దిమాకి మొత్తం పెయింట్ వేసేసినాము. ఇంకా ఇక్కడ ఇమేజ్ దగ్గర మిగిలిపోయింది. స్టిక్కర్ వికేసి ఎక్కడన్నా కొద్ది కొద్దిగా గ్యాప్లు ఉంటే పెయింట్ కలుపుకున్నది కూడా అయిపోయింది. ఇంకొంచెం కలుపుకొని వేసేస్తే సరిపోతుంది. ఇది అయిపోతే తర్వాత అక్కడ వెనకాల కూడా వేసేస్తే అయిపోతుంది అనమాట. ఇంకొద్దిగా కలుపుకుంటే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అమ్మ సమాధి దగ్గర ఇదిగోండి ముంగడ ఇట్లా పెద్ద స్తంభం తీసుకొచ్చి గ్రానైట్ రాయి ఇది అమ్మ దానికే ఫోటో అతికిచ్చేసి ఇట్లా మొత్తం సిమెంట్తో చేసేసినాము. ఇటు సైడ్ అటు సైడ్ నాలుగు రాళ్ళు పెట్టేసి చేసినాము. అక్కడ వెనకాల ఒక గ్రానైట్ రాయికి సున్నం వేసేసినాము ఆ పెయింటింగ్. ఫైనల్గా ఇది అమ్మ సమాధి. ఇవాళ కరెక్ట్గా వన్ మంత్ అవుతుంది అమ్మ చనిపోయి కూడా.